అదే RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
హలో అబిత.
హాయ్.
ఫీమేల్స్లో ఎక్కువగా హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది అంటారు కదా, లైక్ పీసీఓడి, పీసీఓఎస్ ఎందుకు అంటారు? అసలు దానికి కారణం ఏంటంటారు?
ఇప్పుడు చాలామందికి ఫీమేల్స్కి హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ అని ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. Not just PCOS ఇవి కాకుండా చాలా యూజువల్గానే హార్మోన్స్ అనేవి బ్యాలెన్స్ పోతుంది, ఎక్కువ ఇంబ్యాలెన్స్ అనేవి వస్తుందన్నమాట. ఇప్పుడు అది ఎందుకు అంటే డెఫినెట్గా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ అనేవి ఉంటాయి. ఇప్పుడు first main reason, one of the main reason ఏం అనొచ్చు అంటే జంక్ ఫుడ్ ఎక్కువ తినడం, అవుట్ సైడ్ ఫుడ్ కానీ ఇవన్నీ ఎక్కువ తినడం, లైక్ లైఫ్ స్టైల్ ప్రాపర్గా ఉండకపోవడం, ఎక్కువ సెడెంటరీ లైఫ్ స్టైల్స్ ఉంటున్నాయి కాబట్టి అట్లా ఉండడం, లేకపోతే ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం కానీ మెంటల్ స్ట్రెస్ ఇవన్నీ ఎక్కువ తీసుకోవడం కానీ, ఈవెన్ స్లీప్ షెడ్యూల్ మ్యాటర్ అవుతుంది అనమాట. ఇప్పుడు ప్రాపర్గా eight hours of sound sleep కంపల్సరీగా అందరికీ ఉండాలి. ఎందుకంటే మనకి ఇప్పుడు లైక్ స్లీప్లో హార్మోన్స్, ఇప్పుడు కార్టిసాల్ అనేది స్ట్రెస్ హార్మోన్ అనమాట. స్ట్రెస్కి రెస్పాన్స్ రిలీజ్ అవుతుంది బాడీలో. అది డౌన్ అవ్వాలి, అది లెవెల్స్ నార్మల్ కావాలి మనకి అంటే స్లీప్ it will help అనమాట కార్టిసాల్ రెడ్యూస్ చేయడానికి. కాబట్టి ప్రాపర్గా స్లీప్ షెడ్యూల్స్ అంటే సౌండ్ స్లీప్ ఉండకపోవడం, ఇంటరప్టెడ్ స్లీప్ ఉండడం, అంటే ఫ్యూ అవర్సే పడుకొని వర్క్ చేయడం కానీ ఇట్లాంటివన్నీ చేయడం వల్ల మీకు హార్మోన్స్ అనేవి బ్యాలెన్స్ పోతూ ఉంటుందన్నమాట.
వీళ్ళకి వెయిట్ గెయిన్ ఎక్కువగా ఉండిద్ది అంటారు కదా, దీన్ని వెయిట్ లాస్గా ఎలా మార్చొచ్చు?
యూజువల్లీ హార్మోన్ ఇంబ్యాలెన్స్ రాగానే ఇప్పుడు చాలామందికి ఈజీగా వచ్చేసేది వెయిట్ గెయిన్ అనమాట. They start putting on weight. ఇప్పుడు మనం వాళ్ళని అడిగినా కానీ వాళ్ళు ఏం నార్మల్గానే తింటూ ఉంటారు, పెద్దగా ఎక్కువ ఫుడ్ తినడం కానీ ఎక్కువ అవుట్ సైడ్ ఫుడ్ కానీ అవన్నీ నార్మల్గా వాళ్ళు ప్రీవియస్ లైఫ్ స్టైల్స్లో ఎట్లా తింటున్నా అట్లా తింటున్నా కానీ తెలియకుండా వాళ్ళు five kgs six kgs put on అయిపోతూ ఉంటారు ఈజీగా. వన్ టూ వీక్స్లో కానీ వన్ టూ మంత్స్లో కానీ చాలా ఫాస్ట్గా ర్యాపిడ్ వెయిట్ గెయిన్ అనేది అయిపోతూ ఉంటారు హార్మోన్స్ బ్యాలెన్స్ పోగానే. కాబట్టి ఇట్లా ఉన్నప్పుడు ఫస్ట్ వాళ్ళు ఇప్పుడు హార్మోన్ ఇంబ్యాలెన్స్కి సూపర్ ఫుడ్ అంటే సోయా అనమాట. ఎందుకంటే దాంట్లో ఫైటో ఈస్ట్రోజన్స్ ఉంటాయి కాబట్టి అది లైక్ ఇప్పుడు మనకి ఈస్ట్రోజన్ హార్మోన్ని మిమిక్ చేస్తాయి ప్రాపర్టీస్ కొంచెం. కాబట్టి ఇప్పుడు ఒకవేళ హార్మోన్ ఎక్కువ ఉన్న వాళ్ళకి అది రెడ్యూస్ చేసి నార్మలైజ్ చేస్తుంది లెవెల్స్. అదే ఇప్పుడు లైక్ ఇన్స్ లైక్ ఈస్ట్రోజన్ హార్మోన్ తక్కువ లెవెల్స్ ఉన్న వాళ్ళకి అది ప్రాపర్గా మెయింటైన్ చేయడానికి హెల్ప్ చేస్తుంది, బ్యాలెన్స్ చేయడానికి సోయా అనమాట. సోయా మిల్క్ కావచ్చు, సోయా బీన్స్ కావచ్చు, సోయా ఇన్ ఎనీ ఫామ్ అనమాట, సూపర్ ఫుడ్ అది. ఇప్పుడు ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళు ఎక్కువ ఫైబర్ ఫుడ్ తినాలి. ఫైబర్ అంటే ఇప్పుడు పీచు పదార్థం ఎక్కువ ఉన్న ఫుడ్ తినాలన్నమాట. దాంతోపాటు వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ప్రాసెస్డ్ ఫుడ్ కానీ sugary items, cool drinks, fruit juices కూడా, ప్యాకేజ్డ్ ఫ్రూట్ జ్యూసెస్ మీరు హెల్దీ అనుకుంటారు కానీ దాంట్లో జస్ట్ మీకు కాన్సన్ట్రేట్స్ అవే ఉంటాయి అన్నమాట. యాడెడ్ షుగర్స్ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి, కాన్సన్ట్రేట్స్, ప్రిజర్వేటివ్స్ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు మీరు ఎంత ఫ్రూట్ జ్యూసెస్ తీసుకున్నా కానీ అది ఎంత లైక్ ఇప్పుడు ఫోర్టిఫికేషన్ చేసి విటమిన్ ఏ, విటమిన్ డి, ఈ విటమిన్స్ అన్నీ యాడ్ చేస్తున్నాము, ఫైబర్ యాడ్ చేస్తున్నాము చూపిస్తూ ఉంటారు మనకి దాంట్లో. ఇప్పుడు వాళ్ళు ఎంత ఫోర్టిఫై చేసినా, ఎంత దాన్ని ఏం చేసినా కానీ మనకి అది హోల్ ఫ్రూట్తోని ఈక్వల్గా న్యూట్రిటివ్ వాల్యూ అనేది ఇవ్వదు, హోల్సమ్గా ఉండదన్నమాట. ఈ ప్రాసెస్డ్ ఫుడ్ ఏదైనా అంతే, ఎంత దాన్ని ఫోర్టిఫై చేసి ఎంత మంచి మంచి మినరల్స్, న్యూట్రియంట్స్ ఎంత చేసినా కానీ అది మనకి హోల్సమ్ ఎప్పుడు అవ్వదన్నమాట, హెల్దీ ఎప్పుడు అవ్వదు అది. అందుకని న్యాచురల్ ఫుడ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఇప్పుడు వీళ్ళు ఎట్లా అంటే మీరు అన్నట్టు వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు కాబట్టి ఫైబర్ ఎక్కువ తిని లైక్ ఎవ్రీ మీల్లో ప్రోటీన్ అనేది చూసుకోవాలి ఇంటేక్. ప్రాపర్గా ప్రోటీన్ ఇంటేక్ తీసుకొని గుడ్ ఫ్యాట్స్ అనేవి ఎక్కువ తీసుకుని like omega six, omega three fatty acids ఇవన్నీ మంచి క్వాంటిటీస్లో తీసుకుంటూ కొంచెం నెగిటివ్ క్యాలరీ బ్యాలెన్స్లో ఫుడ్ తింటూ వాళ్ళు ఎక్సర్సైజ్ కానీ ఫిజికల్ యాక్టివిటీ చేయాలి. లైక్ డేలో ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ కానీ at least thirty to forty five minutes కంపల్సరీగా ఫిజికల్ యాక్టివిటీ అనేది చేయాలన్నమాట వీళ్ళు వెయిట్ లాస్ అవ్వాలి అంటే. ప్రాపర్గా హెల్దీ వేలో వెయిట్ లాస్ అవ్వాలని మనం మన ఏం హెల్దీ కదా, ఇప్పుడు జస్ట్ వెయిట్ లాస్ అయిపోయి మళ్ళీ వెయిట్ గెయిన్ అవన్నీ కాకుండా హెల్దీ వేలో వెయిట్ లాస్ అవ్వాలి అంటే కొంచెం నెగటివ్ క్యాలరీ బ్యాలెన్స్లో ఫుడ్ తీసుకుంటూ వర్కౌట్ చేసుకుంటే డెఫినెట్గా వెయిట్ లాస్ అనేది అవుతారు.
అసలు మనకి పీసీఓఎస్, పీసీఓడి ఉందని ఎలా తెలిసిద్ది?
ఇప్పుడు చాలామందికి లైక్ ఇప్పుడు మెన్స్ట్రువల్ సైకిల్స్ డిస్టర్బ్ అవ్వడం కానీ, లేదంటే ఈజీగా వెయిట్ పుట్ ఆన్ అయిపోవడం కానీ, హెయిర్ ఫాల్ ఎక్సెసివ్గా అవ్వడం, ఇది కొంచెం ఏమైనా చేసినా టైర్డ్ అయిపోవడం, ఎక్కువ మూడ్ స్వింగ్స్ రావడం, ఇవన్నీ సిమ్టమ్స్ అనమాట. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి, డెఫినెట్లీ ఒకసారి చెక్ చేసుకుంటే బెటర్, లైక్ ఏంటి ప్రాబ్లమ్ అని చెప్పి.
Thank you Abitha గారు, thank you for sharing your valuable information with us. Please keep watching R T V Health and please subscribe R T V.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.